అసెంబ్లీలో కేటీఆర్ చిట్చాట్. పొన్నం మాటలతో ఈ కేసులో అవినీతి లేదని తేలింది. హెచ్ఎండిఏ ఒక కార్పొరేషన్ చట్టంలోనే హైదరాబాద్ నగర ప్రగతికి పనికి వచ్చే ఏ కార్యక్రమానికైనా డబ్బులు ఖర్చు చెయ్యొచ్చని ఉంది. హెచ్ఎండిఏ చేసే ప్రతి పనికి ప్రభుత్వ అనుమతులు అవసరం లేదు. దానికి ఆ మేరకు స్వతంత్ర ఉంది. ముఖ్యమంత్రి లేదా ఇతరులెవరైనా మంత్రులు కొంతమంది సైకోలు తప్పుదోవ పట్టిస్తున్నారో తెలియాలి. లంచ్ మోషన్ పైన కోర్టు తేలుస్తుంది. ఈ కేసుల్లో అనా పైసా అవినీతి లేదు. అయినా ప్రభుత్వం కేసు పెట్టాలని ముందుకు పోతే వాళ్ళిష్టం, న్యాయపరంగా ఎదుర్కొంటాం. ఓఆర్ఆర్ రోడ్డు లీజు సిటీ ఏర్పాటు పైన కేటీఆర్ కామెంట్స్. టీఓటీ దేశంలో ఇప్పటికే అమల్లో ఉంది. టీఓటీ విధానంలో ఉన్న ఔటర్ రింగ్ రోడ్ నుంచి వచ్చిన డబ్బులను రైతు రుణమాఫీకి ఉపయోగించాం. ఆర్థిక వనరుల సమీకరణపైన అప్పటి ప్రభుత్వం ఏర్పాటు చేసిన క్యాబినెట్ సబ్ కమిటీ అనేక సూచనలు ఇచ్చింది. అమెరికా ఔటర్ రింగ్ రోడ్ నుంచి డబ్బులు సేకరించవచ్చని సూచించింది. National Highway Authority of India జాతీయ రహదారుల నుంచి డబ్బులు సేకరిస్తున్న టీఓటీ విధానంలోనే ఔటర్ రింగ్ రోడ్ నుంచి డబ్బులు సేకరించాం. ప్రైవేటు కంపెనీకి లబ్ధి చేకూర్చినట్టు ఆరోపిస్తున్న రేవంత్ రెడ్డి ఆ కంపెనీతో లీజుని ఎందుకు రద్దు చేయడం లేదు? గతంలో ఔటర్ రింగ్ రోడ్ లీజు పైన రేవంత్ రెడ్డి మాట్లాడిన లక్ష కోట్ల అవినీతి అడ్డగోలు మాటలు పైన హెచ్ఎండిఏ పరువు నష్టం కేసు వేసింది. ఇప్పటికీ రేవంత్ రెడ్డి పైన హెచ్ఎండిఏ వేసిన కేసు అలాగే ఉంది. ముఖ్యమంత్రి ఔటర్ రింగ్ రోడ్డు పైన అనేక సార్లు కుంభకోణం అని మాట్లాడారు. మరి ఎందుకు కుంభకోణం అంటున్నా ఔటర్ రింగ్ రోడ్ లీజును ఎందుకు రద్దు చేయటం లేదు? రేవంత్ రెడ్డిని మున్సిపల్ శాఖ, హోంశాఖ మంత్రిగా ఉన్నారు. ఇలాంటి సందర్భంలో సిట్ ద్వారా తన కింద ఉన్న అధికారులతో వాస్తవాలు ఎలా బయటకు వస్తాయి? తన సొంత శాఖ అధికారులతో దర్యాప్తు చేస్తే నిజాలు ఎలా బయటకు వస్తాయో రేవంత్ రెడ్డి చెప్పాలి. అందుకే ఔటర్ రింగ్ రోడ్ రీజనింగ్ వెంటనే రద్దు చేసి సిట్టింగ్ జడ్జితో కానీ రిటైర్డ్ జడ్జితో కానీ నిష్పాక్షిక విచారణ జరిపించాలి. ఒకవేళ కుంభకోణం జరిగి ఉంటే ఆయాచితంగా లబ్ధి జరిగిన కంపెనీని కాంట్రాక్ట్ ఎందుకు రద్దు చేయటం లేదు? సిట్టింగ్ జడ్జితో విచారణ చేయించకుంటే ఇది మరొక రాజకీయ కక్ష సాధింపు కేసు అని ప్రజలు అంటున్నారు. జడ్జి ఏర్పాటు చేసే బృందం జాతీయ రహదారుల సంస్థ విధానాలను అధ్యయనం చేయాలని కూడా సూచిస్తున్నాం. మాపై ఆరోపణలు చేసిన కక్ష సాధింపుల కోసం మాత్రమే పరిమితం కాకుండా వాస్తవాలు తేల్చేలా మాట్లాడాలి. పదివేల కోట్ల రూపాయల కోకాపేట కుంభకోణం అంటున్న భూముల అమ్మకాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం క్యాన్సిల్ చేయాలి. ప్రభుత్వం సభలకు శిక్షణ ఇచ్చి స్పీకర్, ప్రతిపక్ష సభ్యులపైకి వాటర్ బాటిళ్లు, పేపర్లు విసరడం ఎలా అని శిక్షణ ఇచ్చినారు. స్పీకర్ గారు కూడా దళితుడు దళితుడు అంటూ పదే పదే చెప్పడం ఆయన గౌరవాన్ని తగ్గించేలా చేయడమే అని కేటీఆర్ అన్నారు.
దానికి మొట్టమొదటి రోజు పోయినప్పుడు వారి తల్లిగారు నరేందర్ రెడ్డి గారి అమ్మగారు తొంభై రెండు తొంభై మూడు ఏళ్ళ వయసు ఉంటుంది ఆ పెద్దమ్మకు. నేను సబితక్క పోతే మావోడు చాలా మెత్తటోడు, మెత్తటోని కొంటవేను బిడ్డ అన్నది. కానీ ఆ మెత్తటోడు రేపటి రోజున ఉక్కు మనిషి అయి రేవంత్ రెడ్డిని తుక్కు తుక్కు చేస్తాడు, ఖచ్చితంగా తుక్కు తుక్కు చేస్తాడు. మీ అందరి ఆశీర్వాదంతో కొడంగల్లో తుక్కు తుక్కు చేస్తాడు రేవంత్ రెడ్డి. నీ మాట మాత్రం పక్కా యాది పెట్టుకోమని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈ సందర్భంగా నిజంగా నరేందర్ గుండె ధైర్యానికి, ఆ రైతుల గుండె ధైర్యానికి మనందరం కూడా సల్యూట్ చేయాలి. కేసీఆర్ గారి నాయకత్వంలో ఎట్లయితే ఉద్యమంలో ధీశాలిగా పోరాడినామో, ఇవాళ నిజంగా మీ కొడంగల్ చైతన్యం చూస్తూ ఉంటే మొత్తం మా అందరికీ కొత్త ఉత్సాహం వచ్చింది, మా అందరికి కూడా గుండె ధైర్యం వచ్చింది. ఎందుకంటే సంవత్సరం కిందట సంవత్సరం కిందట అనుకోకుండా ఎన్నికలు ఓడిపోయినాం. ఇందాక దేశపతి శ్రీనివాస్ గారు ఒక నక్క కథ చెప్పిండు. ఆ నక్క వినయాలు ప్రదర్శించుకుంటూ రేవంత్ రెడ్డి అనే ఒక నక్క మొత్తం రాష్ట్రం అంతా తిరిగి అరిచేతుల వైకుంఠం చూపెట్టి ఎవరికి ఏది కావాలంటే అది ఇస్తా అన్నాడు. డిసెంబర్ తొమ్మిది నాడు ఉరుకుండ్రి, మీరు రుణం తెచ్చుకోండి, రెండు లక్షల రూపాయలు తెచ్చుకోండి, నేను వస్తూనే ఉన్నా, సంతకం పెడతా. ఏది? పోయిన డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు అది పోయింది. సంవత్సరం దాటింది, ఈ డిసెంబర్ తొమ్మిది కూడా పోయింది. అయిందా రుణమాఫీ? రెండు మూడు సార్లు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ వాళ్ళు ఆడా ఈడ మాట్లాడిండ్రు, ఏమని? రుణమాఫీ చేసినామని. అంటే నేను ఒక్కటే అన్నా, దమ్ముందా పోదామా, నీ సొంత ఊరు కొండారెడ్డిపల్లె పోదామా, నీ కాన్స్టిట్యున్సీ కొడంగల్ పోదామా, ఏడికి పోదామో రా, ఒక్క ఊర్లోనన్నా ఒక్క ఊర్లోనన్నా వంద శాతం రైతులు కనుకొచ్చి రుణమాఫీ అయిందని చెప్తే నేను రాజకీయ సన్యాసం చేసి ఆడికెళ్ళటే వెళ్ళిపోతా, మళ్ళా రాజకీయాల్లో కూడా ఉండా అని చెప్పిన. కానీ ఆయనకు కూడా తెలుసు, నాకు కూడా తెలుసు, మీకు కూడా తెలుసు, చూసేటోళ్ళు టీవీలలో చూసేటోళ్ళకు కూడా తెలుసు, రుణమాఫీ కాలే. ఎంత మోసం అంటే నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు మొత్తం కావాలి రుణమాఫీకి. నా లెక్క కాదు, రేవంత్ రెడ్డి ప్రభుత్వంలోకి రాగానే మొట్టమొదటి వారం పది రోజులనే state level bankers committee meeting పెట్టిండు, బ్యాంకులతో మీటింగ్ పెట్టిండు. ఎంత కావాలి పైసలు రుణం మాఫీ చేసేందుకంటే రెండు లక్షల రుణం. వాళ్ళు చెప్పిండ్రు నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు సార్ అని చెప్పారు. ఏమైందో ఏమో తెలియదు. పది పదిహేను రోజులకు రేవంత్ రెడ్డి ఎక్కడో మాట్లాడుకుంటే చెప్తున్నాడు, ఒక్క సంవత్సరం మేము కడుపు కట్టుకుంటే చాలు నలభై రెండు వేల కోట్లు మాఫీ చేస్తా అన్నాడు. ఏడు వేల కోట్లు అప్పటికే ఎగిరిపోయినాయి.
పది రోజులకే మార్చిన ఆయనతో ఏడు వేల కోట్లు ఎగిరిపోయినాయి. ఒక పదిహేను ఇరవై రోజుల తర్వాత క్యాబినెట్లో పెట్టిర్రు రుణమాఫీ అని. నలభై రెండు వేల కోట్లు ఆయనతో సడన్గా ముప్పై ఒక్క వేల కోట్లు అయింది. పదకొండు వేల కోట్లు అక్కడ పోయినాయి. మళ్ళా తర్వాత బడ్జెట్లో పెట్టిండ్రు, బడ్జెట్ ఇరవై ఆరు వేల కోట్లే అన్నారు. మరి ఏడవైంద్ర నాయన నలభై తొమ్మిది వేల కోట్లు ఇరవై ఆరు వేల కోట్లు ఎట్లయింది అంటే చెప్పేదానికి ఎవరు రెడీగా లేరు. ఆ ఇరవై ఆరు వేల కోట్లలో కూడా ఈరోజు అరాచకం ఏంటంటే ఇప్పటి వరకు రైతుల ఖాతాల్లో పడ్డది పన్నెండు పదమూడు వేల కోట్లు దాటలేదు. ఏ ఊళ్ళో కూడా ముప్పై ముప్పై ఐదు శాతం కంటే ఎక్కువ రుణమాఫీ కాలేదు. ఇది వాస్తవమా? ఎక్కడ కాలే, కొడంగల్లో కాలే, కొండారెడ్డిపల్లిలో కాలే, ఏ ఊళ్ళో కాలే తెలంగాణలో. కానీ సిగ్గు లేకుండా రాహుల్ గాంధీ నుంచి మొదలు పెడితే కింద ఉండే గల్లీలో ఉండే కాంగ్రెస్ కార్యకర్త దాకా అయిపోయింది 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 మొత్తం చేసేసినాం, ఇంకేం లేదు చేయనికే. నేను అడుగుతున్నా, ఒక్కరోజు ఇవ్వాలని అధికారం ఉంది కాబట్టి, నేను టీవీలు చూపెడుతున్నాయి కాబట్టి, నువ్వు మొరిగే మొరుగుడు పేపర్లు రాస్తుండ్రు కాబట్టి ఏది పడితే అది మాట్లాడుతున్నావు. రేపు మళ్ళా ఓట్ల కోసం రైతుల కాడికి పోయినప్పుడు పంచాయతీ ఎన్నికల్లో, జిల్లా పరిషత్ ఎన్నికల్లో ఇదే రైతులు నీకు బుద్ధి చెప్పరా, బుద్ధి చూపెట్టరా, వాళ్ళ సత్తా చూపెట్టరా అని యాద్ చేసుకొని అడుగుతా ఉన్నా. ఎన్ని రోజులు అబద్ధాలతో గడుపుతావు? నువ్వే కదా చెప్పినావు. ఏమన్నావు నువ్వు అన్నాడు? కేసీఆర్ పదివేలు ఇస్తున్నాడు బిచ్చమేసినట్టు, నేను పదహైదు వేలు వేస్తా అన్నాడు. ఇప్పుడు ఆ పదివేలు వేస్తుండా కనీసం? వానాకాలం రైతు బంధు ఎగ్గొట్టినోడు ఎవడు? రేవంత్ రెడ్డేనా? అందుకే అన్నవస్త్రం కోసం వస్తే ఉన్న వస్త్రం పోయిందంటారు. అట్లా అయింది ఇవాళ తెలంగాణ రైతాంగం పరిస్థితి. బాధపడుతున్నారు. కొడంగల్లో కూడా రేవంత్ రెడ్డి ఓటేసిన ప్రతి రైతన్న బాధపడుతున్నాడు. రాష్ట్రంలో ప్రతి రైతు బిడ్డ అయ్యో బంగారం అసొంటి కేసీఆర్ ప్రభుత్వాన్ని పోగొట్టుకొని వీళ్ళని తెచ్చుకున్నాం, పాలిచ్చే బర్రెని ఇడిచిపెట్టుకొని తన్నే దున్నపోతుని తెచ్చుకున్నామని చెప్పి వాళ్ళందరూ బాధపడతా ఉన్నారు. ఇది వాస్తవం. రాష్ట్రంలో ప్రతి రైతు బాధపడుతున్నాడు. ఒక్కరు నువ్వు నేనని కాదు, రాష్ట్రంలో ప్రతి ఒక్కరు బాధపడుతున్నారు. ఇప్పుడు అక్క చెప్పింది, మేము హైదరాబాద్లో ఆడనో ఇన్నో తిరిగేటప్పుడు, ఊళ్ళలో పోయేటప్పుడు ఆపి ఆపి అడుగుతున్నారు. మొన్న నేను గిడ అసెంబ్లీకి వస్తున్నా, ఇంటికి ఆఫీస్కి వస్తున్నా, ఆడ సిగ్నల్ పడ్డది, ఆగిన. ఆగితే పక్కకు ఒక ఆటో వచ్చింది. ఆటో వస్తే ఆయన హలో అన్నా అని చెప్పి నమస్తే అన్నాడు. అద్దం దించు అన్నాడు. దించిన. దించంగానే సాబ్ మేరా నామ్ మహమూదే అన్నాడు. కేసే హో భాయ్ అన్నాడు. క్యా హాలత్ है साहब, बर्बाद हो गया सब कुछ అన్నాడు. कहीं को क्या हो गया అన్న. అరే ఇనో ఆకే పూరా బర్బాద్ కర్ దియే సాబ్ అన్నాక ఫిర్ క్యా కర్నా అంటే కుచ్ కరోనా సాబ్ అన్నాడు. క్యా కర్నా, ఏక్ ఓట్ కా సజా పాంచ్ సాల్ है నా భాయ్, క్యా కర్నా అన్న. అంటే ఆయన ఏమన్నాడు ఎరికైనా, మహమూద్ కోయి తర్కీబ్ నీయే క్యా సాబ్, ఏం ఉపాయం లేదా అంటుండు. ఇది ఒక మహమూద్ ముచ్చట కాదు, ఇది రాష్ట్రంలో అందరి మనుషులకి ఇదేముంది, ఏమైనా ఉపాయం ఉన్నదా ఈ సన్నాసి ఆయన అవతల పడేయాలని.
కానీ ఒకటి మాత్రం వాస్తవం, జనరల్గా ఒక మూడున్నర నాలుగేళ్ళకి వస్తుంది కోపము ప్రభుత్వం మీద. పని చేయకపోతే మూడేళ్ళు చూస్తారు, నాలుగేళ్ళు చూస్తారు. తెలంగాణ ప్రజలు మంచోళ్ళు, చేస్తాడేమో, ఏమో ఇంకా టైం ఉన్నది కదా, ఇంకా వచ్చే సంవత్సరం చేస్తాడేమో, మళ్ళా బడ్జెట్లో పెడతాడేమో, ఆరు నెలలకేమైనా చేస్తాడేమో, ఇట్లుంటుంది కథ. కానీ రేవంత్ రెడ్డి కాడికి వచ్చే వరకు మాత్రం సంవత్సరం లోపట్నే ఆ నీలి రంగు నక్క మొత్తం వర్షంలో తడిసింది, అసలు రంగు బయట పడ్డది. ఎప్పుడు ఈ నక్కను వదిలించుకుందామని తెలంగాణ సమాజం మొత్తం ఇవాళ ఎదురు చూస్తూ ఉన్నది. ఇది వాస్తవం. ఒకటి రెండు కాదు, ఎన్ని అబద్ధాలు, ఎన్నెన్ని అబద్ధాలు. ఈ ఆరు గ్యారంటీలు, చార్ సో బీస్ హామీలు, నేను వాటి గురించి చెప్పనే చెప్పా. ఫ్రీ బస్ అన్నాడు, తులం బంగారం అన్నాడు, స్కూటీ అన్నాడు, మన్ను అన్నాడు, మశానం అన్నాడు, ఏది లేదు, ఉన్నదే పోయింది. ఉన్న రైతు బందే ఎగ్గొట్టినోడు కొత్త ఏమని ఇస్తాడా? ఇవాళ ఊరూరికి అమ్మతోడు చెప్తున్నా, ఇంకొకడు ఇంకొకడు అయితే ఇంకొకడు ఇంకొకడు రేషం ఉన్న మనిషి అయితే ప్రజలు తిట్టే తిట్లకు ఎప్పుడో చచ్చిపోతుండే. రేవంత్ రెడ్డి కాబట్టి బతుకున్నాడు. పురాగా సిగ్గు తప్పినోడు, పురాగా ఇజ్జత్ లేనోడు కాబట్టి బతుకుతున్నాడు. కానీ ఇంకోడు ఇంకోడైతే ఎప్పుడన్నా ఆయన ఓ బకెట్లో నీళ్లు పోసుకొని ఆయన నీళ్ళలో దుంకి చచ్చిపోతున్నాడు. అరే రామ, ఏం తిట్టుడు అది?
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.